Y S R C P social media కార్యకర్తలపై, నాయకులపై పదుల సంఖ్యలో కేసులు పెడుతున్నారు, జైళ్లు తిప్పుతున్నారు. ఎలాగైనా అధికారంలో కూర్చోవాలనే అలవికగాని సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. ఇప్పుడు పాలన మానేసి రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారని ఎమ్మెల్యే బూసినే విరూపాక్షి అన్నారు.
ఎవరైనా సోషల్ మీడియాలో మాట్లాడితే వాళ్ళని ఇమ్మీడియట్లీ కేసులు పెట్టేది. అది ఒక్క కేసు కాదు, స్టేషన్ స్టేషన్లో ఒక స్టేషన్ అంటే ఈ జిల్లా కాదు, మొత్తం రాష్ట్రం అంతా తిప్పుతున్నారు. మనల్ని చూసినాం, మన సినీ యాక్టర్ని కృష్ణమురళి గారిని, అదేవిధంగా వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్లుగానే వినట్లేదు. వాళ్ళు చెప్పిన మాట వింటేనే వాళ్ళు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ పోలీసు వాళ్ళు కానీ డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ చెప్పు చేతిలో ఉంటేనే వాళ్ళు మరసంగా ఉద్యోగాలు చేసుకునొచ్చు. లేదంటే వాళ్ళ మాట వినకపోతే అందరూ జైలుకే. ఇది పరిపాలన. ఏం పరిపాలన అంటే రెడ్ బుక్ రాజ్యాంగ పరిపాలన. ఆయన లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం చూపిస్తున్నాడే, అదే రాజ్యాంగం నడుస్తుంది ఇప్పుడు. పరిపాలన చేసే రాలే వాళ్ళు, వాళ్ళు మభ్యపెట్టి మోసం చేసి సూపర్ సిక్స్ అని సంక్షేమ పథకాలని చెప్పి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ సీట్లో కూర్చోాల. అలివిగాని హామీలు అవి అసలు. ఎందుకంటే ఆయన పద్నాలుగు పద్నాలుగు ఏళ్ళ ముఖ్యమంత్రి, ఆయనకు తెలుసు రాష్ట్ర బడ్జెట్ ఎంత, మనం చెప్పాం చేయలే చెప్పామని చేయలేమని తెలుసు ఆయనకి. అయినా కానీ ఎందుకోసమంటే ఆయన ఫస్ట్ సీట్లో కూర్చోాల. నేను ఎన్ని అబద్ధాలు చెప్పానా కానీ, ఎన్ని మోసాలు చేసి కానీ ఫస్ట్ మనం సీట్లో కూర్చున్న వినేదంగా ఆరు ఫస్ట్ వాళ్ళు సీట్లో కూర్చున్నారు. ఎందుకంటే వాళ్ళకి పరిపాలన చేయాలనో ఏదో చేయాలని కాదు, ఓన్లీ ఈ రెడ్ బుక్ రాజ్యాంగం చేయాలని. ఎందుకంటే ఒక జర్నలిస్ట్ని మొన్ననే చూసినాం, ఒక వెహికల్ నవ్వు నవ్వినారని నవ్వు నవ్వి నవ్వి నవ్వితే మీరు చూసిన సుప్రీంకోర్టు కానీ జడ్జీలే వాళ్ళు సుప్రీంకోర్టు జడ్జీలే చెప్పినారు, అంటే నవ్వితే తప్ప అని. అలాంటి పరిపాలన చేస్తున్నారు వీళ్ళు. మేము సంవత్సరం నుంచి పోరాడుతున్నాం వైసీపీ ప్రభుత్వము. ఎందుకంటే వైసీపీ నాయకులందరూ మా జగన్మోహన్ రెడ్డి కానీ, వైసీపీ నాయకులు కానీ, ఎక్స్ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ అందరూ రాష్ట్ర మంత్రుల సంక్షేమ పథకాలు చెప్పినా మీరు ఎందుకు వెళ్ళారని పోరాటం చేస్తుంటేనే ఈరోజు మన నాలుగో తారీఖు వెన్నుపోటు దినమని పెట్టింటే ఆ రోజు స్వచ్ఛందంగా ఎవరు ఎక్కడ ఒక్క పిలుపుతో రాష్ట్రమంతా ఎంత రోడ్డు మీద ఎంత జనాలు వచ్చినాయంటే అంత జనాలు వచ్చిందని దానికి దాన్ని చూసి భయపడి కుటుంబ ప్రభుత్వం హడావుడిగా అసలు డేటా తీసుకోకున్నట్ల కొంతమందికి మాత్రమే వేసి దాదాపుగా యాభై ఏడు లక్షల మంది అంటున్నారు. కానీ అది ఇంకా యాభై లక్షల మంది ఇంకా లెక్క తేలేదు. ఎందుకంటే కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి లేదంటున్నారు. హడావుడిగా వేసినారు. ఎందుకంటే మనకు చాలా ప్రజల్లో తీవ్ర తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందని. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఎన్నో హామీలు ఇచ్చినారు, టీచర్లకి ఎన్నో హామీలు ఇచ్చినారు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థని పది ఐదు వేలు ఇచ్చేదాన్ని పదివేలు ఇస్తామని చెప్పి వాళ్ళకే మోసం చేసినారు. అదేవిధంగా మొన్ననే రేషన్ బియ్యము ఇండ్లకు పోయి తీసుకొని ముసలోళ్ళు అయితే ముతుకోళ్ళు అయితేనేమి కొన్ని గ్రామాలకైతే పోయి ఇంటికి ఇండ్లకు పోయి ఏడుస్తుంది. ఈయన లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన ఆయన ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే నాకు కాలర్ పట్టుకోండి అని చెప్పి ఈరోజు సంవత్సరం లోపలే దాదాపుగా నాలుగు లక్షలు ఐదు లక్షల ఉద్యోగాలు తీసేసినాడు. ఏ ప్రైవేట్ అయితేనేమి, గవర్నమెంట్ అయితేనేమి, ఏదైతేనేమి ఏదో ఉపాధి బతికేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది. వాళ్ళు ఏదో వాళ్ళ భార్య పిల్లల్ని ఏదో ఐదు వేలతో బతికించుకునే వాళ్ళు, కాలం గడిపేవాళ్ళు. అలాంటిది ఈరోజు వాళ్ళే రెండు లక్షల అరవై వేలు ఉద్యోగాలు వాళ్ళు తీసేసా. అదేవిధంగా ఇప్పుడు రేషన్ రేషన్ షాప్ వాళ్ళు వాళ్ళకు దాదాపుగా తొమ్మిది వేల ఆరు వందల మంది వాళ్ళని తీసేసి, అలాంటిది ఈరోజు ఈ నడుస్తున్నదంతా రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప వీళ్ళు పరిపాలన చేసేది లేదనే విధంగా మేము మాత్రం ప్రతి ఒక్కటి ఇడిచే ప్రసక్తి లేదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.